గత ప్రభుత్వం మహిళలకు పసుపు కుంకుమ సరిగ్గా ఎన్నికల వేళ 2 నెలల ముందు ప్రకటిస్తే అప్పట్లో ప్రతిపక్ష నేత హోదాలో jaganreddy ఎన్నికల ముందు ఇచ్చే తాయిలాలను నమ్మొద్దని, చిత్తశుద్ధి ఉంటే ఎన్నికలు అయిన వెంటనే ఇవ్వాలంటూ శ్రీరంగ నీతులు చెప్పిన jagan మరో 2 నెలల్లో ఎన్నికలు పెట్టుకుని కేవలం 6100 పోస్టులతో dsc ప్రకటించడం ఏంటి? ఎన్నికల manifesto లో ప్రకటించిన మెగా dscతో 20,000కు పైగా పోస్టులు భర్తీ చేస్తారని అనుకుంటే ఇలా చేశారంటని అధ్యాపకులు ప్రశ్నిస్తున్నారు. ఇదే DSCని 2019-20లలో ప్రకటించి ఉంటే నిరుద్యోగులకు ఎంతో మేలు చేసేది. నానాటికి నిరుద్యోగులు పెరిగిపోతున్నారు. 2019లో 4 లక్షల మంది పోటీ పడితే 2024 నాటికి ఆ సంఖ్య 7 నుంచి 10 లక్షల వరకు ఉండొచ్చని అంచనా. compitation విపరీతంగా పెరిగిపోయింది. ఇన్ని లక్షల మంది కొట్టుకు చేస్తే వచ్చేవి 6100 పోస్టులు. 2019 ఎన్నికల్లో నిరుద్యోగులకు హామీ ఇచ్చిన వైసీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా ఇప్పటి వరకు ఒక్క dsc కూడా నిర్వహించలేదు. నిరుద్యోగుల ప్రజాగ్రహాన్ని గ్రహించిన ప్రభుత్వం నిరుద్యోగులను ఓదార్చడానికి, వారి అనుగ్రహాన్ని పొందడానికి తీరిగ్గా 6100 పోస్టులకు ఆమోదం తెలిపారు. మరో 2 నెలల్లో ఎన్నికలు ఉండగా ఈ పోస్టులను భర్తీ చేయడం సాధ్యమేనా? ఇప్పటికే ఎలక్షన్ విధుల్లో తలమునకలై ఉన్న అధికార యంత్రాంగం, revenue సిబ్బంది, రిపోర్టర్లకు ఇస్తానన్న ఇళ్ల స్థలాలను కూడా పూర్తి స్థాయిలో గుర్తించడానికి తగిన సమయం లేదని వాపోతున్నారు. గత ప్రభుత్వం కూడా విలేకరులకు ఇళ్లు ఇస్తామని చెప్పి electioncode వచ్చిందని మాట దాటేసి ఎలా అయితే మోసం చేశారో ఈ ప్రభుత్వం కూడా అదే formula ను వాడుతోందంటూ విమర్శలు వినపడుతున్నాయి. ఇప్పుడు కొత్తగా dsc భర్తీ అధికారులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. అయితే dsc హడావిడి ఎన్నికల stunt గానే నిరుద్యోగులు ప్రజలు చూస్తున్నారా, లేదా jaganreddy నిరుద్యోగులకు ఇస్తున్న అపురూపమైన, అమూల్యమైన, విలువ కట్టలేని కానుకగా చూస్తారో మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.